ఈరోజు ఇంకొక వంటతో నేను మీ ముందుకు వచ్చానండి. తెలగపిండి ఎండ్రాయిలు. వెల్లుల్లిపాయలు ముఖ్యం తెలగపిండికి ఎప్పుడు కూడా. బాలింతరాళ్ళకి అంతా మనం వేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ ఎండ్రాయిలు కూడా అందులో వేసేసి కొంచెం వేగాలి. ఇప్పుడు ఇగో ఇందులో కొంచెం నీళ్ళు పోసి, ఇదిగోనండి తెలగపిండి ఇలా ఉంటుంది, సూపర్ మార్కెట్లో అమ్ముతారన్నమాట. కొంచెం రెండు నిమిషాలు మగ్గితే అది నీరు లాగేస్తే పొడి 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 పొడిగా ఉంటుంది అన్నమాట. మన తెలగపిండి ఎండ్రాయిలు కూర రెడీ అయిపోయింది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇంకొక వంటతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే తెలగపిండి ఎండ్రాయిలు. తెలగపిండి అనేది ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలుసు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం తెలియదు. ఆ తెలగపిండి ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యకరం. ఎందుకంటే ఆడవాళ్ళు బిడ్డను కన్న తర్వాత పురిటి స్నానం అప్పుడు తప్పకుండా తెలగపిండి కూర వండి పెడతారు. తెలగపిండి ములగాకు వేసి వండుతారు, లేదు తెలగపిండి వెల్లుల్లిపాయ వేసి వండుతారు. అందుకని ఆ వంట చేసి చూపించాలని, దాంతో కొంచెం ఎండ్రాయిలు వేద్దామని, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఎండ్రాయిలు తెలగపిండి మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి, వంటలోకి వెళ్ళిపోదాం మరి. ఒక రెండు నిమిషాలు ఈ నూనె కొంచెం కాగితే, ఇదిగోండి నూనె వేడయింది. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు ముఖ్యం తెలగపిండికి ఎప్పుడు కూడా బాలింతరాళ్ళకి అంతా మనం వేస్తాం కాబట్టి వెల్లుల్లిపాయలు మెయిన్ అన్నమాట. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం ఇది వాసన పోయే వరకు ఈ లోపల ఇగో ఎండ్రాయిలు, ఆ ఎండ్రాయిలు కూడా అందులో వేసేసి కొంచెం వేగాలి.
పసుపు అండి, కారం, ఉప్పు. ఇప్పుడు ఇగో ఇందులో కొంచెం నీళ్ళు పోసి ఓకే ఒక టూ మినిట్స్ కొంచెం అవి మగ్గితే తెలగపిండి వేద్దాం. తెలగపిండి అనేది మంచిది ఆరోగ్యానికి, కానీ చాలామందికి ఈ తెలగపిండి అంటే ఏంటండి అని అడుగుతున్నారు. మనం నువ్వులు గానుగులు వేస్తాం కదా, ఆ నూనె తీసిన తర్వాత వచ్చిన పిండిని తెలగపిండి మామూలుగా ఆవులకి వాటికి వేస్తారు, అది కాదు, అడుగు నుంచి తీస్తారు. ఇది నూనె తీసిన తర్వాత అడుగున ఉండేది తీసి శుభ్రంగా దాన్ని క్లీన్ చేసి, ఇప్పుడు అంటే ఇదివరకు మా చిన్నప్పుడు రోజుల్లో అయితే ఆ తెలగపిండిని తీసుకొచ్చి దాన్ని దంచుకొని దాన్ని చెరుక్కొని చాలా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు ఆ పని ఏమీ లేదు, హ్యాపీగా పొట్లాలు కట్టేసి చక్కగా ప్యాక్ చేసేసి సూపర్ మార్కెట్లో అమ్మేస్తున్నారు తెలగపిండి. సో మనకు కావలిస్తే వండుకోవాలనుకున్నప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి తెలగపిండి ప్యాకెట్ తెచ్చుకొని హ్యాపీగా వండుకోవచ్చు. వెజ్ ఉండేవాళ్ళు కొంచెం బీరకాయ తెలగపిండి వండుకోవచ్చు, ఆనపకాయ తెలగపిండి వండుకోవచ్చు, లేదు వట్టి వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ వేసి తెలగపిండి వండుకోవచ్చు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెలగపిండిని యూస్ చేసుకోవచ్చు. కానీ ఆరోగ్యానికి మంచిది. మన వంటలు మనం తినాలి కదా, వదిలేయకుండా. ఎంతసేపు బయట నుంచి తెప్పించుకోవడం కాకుండా మన వంటలు మనం తింటే మనకి ఆరోగ్యం. తెలియని వాళ్ళకి చెప్పండి తెలగపిండి అంటే ఏంటని. చాలామంది అడుగుతారు తెలగపిండి అంటే ఏంటని. తెలగపిండి తెచ్చుకొని శుభ్రంగా వంట చేసుకొని, ఎప్పుడు మాకు తెలిసి పురిటి స్నానం అప్పుడు తప్పకుండా పురటాలకి పెట్టేవాళ్ళు తెలగపిండి కూర మాత్రం తప్పకుండా పెడతారు మా ప్రాంతాల్లో. కాబట్టి తెలగపిండి అందరూ తెచ్చి వండుకొని తినండి. ఇదిగోనండి తెలగపిండి ఇలా ఉంటుంది, పొడి చేసి సూపర్ మార్కెట్లో అమ్ముతారన్నమాట. దాన్ని మనం తెచ్చుకొని కొంచెం రెండు నిమిషాలు మగ్గితే అది నీరు లాగేస్తే పొడి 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 పొడిగా ఉంటుంది అన్నమాట. అంతవరకు కాస్త మూత పెడదాం. మన తెలగపిండి ఎండు రొయ్యలు రెడీ అండి. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో తీసుకుందాం. ఇదిగోనండి మన తెలగపిండి ఎండు రొయ్యలు కూర రెడీ అయిపోయింది. హ్యాపీగా తినేద్దాం, తినేస్తాం. మీరు మళ్ళీ చేసుకోవాలి కదా, అందుకని మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి మర్చిపోకుండా. మీరే కాదు, తెలియని వాళ్ళకు కూడా ఈ వంటని రుచి చూపించండి. కొంచెం తెలగపిండి అంటే ఇలా ఉంటుంది, ఇలా చేసుకోవాలని చెప్పండి. అర్థమైందా అండి? మరి misan vantillu నుంచి ఈరోజు నేను ఇంకా సెలవు తీసుకుంటాను. మళ్ళీ మంచి వంటతోటి మీ ముందుకి ఇంకో మంచి వంటను తీసుకొని వస్తాను. అంతవరకు సెలవు, ఉంటానండి మరి. నమస్తే.